చలపతి చౌదరి కానీ అది అసలు నేమ్ కాదు అతని అసలు పేరు అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి రీసెంట్ గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష చలపతి చౌదరి అని చౌదరి కాదు అధ్యక్ష రెడ్డే ఈ బాబు కూడా రెడ్డే కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి ఎందుకంటే పర్టికులర్ గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి మన సభ్యులు కూడా తెలియజేయాలండి తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే రెండు లక్షల దాకా బిల్స్ అయ్యాయంట ఆ బిల్స్ తీసుకొని సిఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్ గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళ్తే ఒక లక్ష తీసుకుని రా సంతకం పెడతానన్నాడంట నిజంగా దమ్మున్నావాడా ఎమ్మెల్యే ఎవడ రాయాలి కదా అధ్యక్ష నిజంగా దమ్మున్నావాడా ఆ ఎవరది సారీ ఈ లాంగ్వేజ్ ఉపయోగించకూడదు వాడికి నిజం అందరికీ నమస్కారం నా పేరు చలపతిరావు గుర్రం నేను చదువుకోవడానికి యూకే వచ్చి ఉద్యోగ రీతే ఇక్కడే స్థిరపడ్డాను నా ఊరు మేడపి నా నియోజకవర్గం ఎరగండపాలెం నియోజకవర్గం నేను కమ్మ కులానికి చెందిన వాడిని ఇదిగో నా ఆధార్ కార్డు మరియు సర్టిఫికెట్ నేను కమ్మ కులానికి చెందిన వాడినని స్పష్టంగా ఉంది కానీ నా కులాన్ని సాక్ష్యాధారాలతో నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా బాధాకరం నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో గౌరవ హోంమంత్రి గారు వంగలపూడి అనిత గారు నేను సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు గురించి దేవాలయం లాంటి అసెంబ్లీలో నా చలపతి చౌదరి ఐడిని చూపిస్తూ నేను కమ్మ కులానికి చెందిన వాడిని కాదని నేను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాడినని ప్రస్తావించడం అవాస్తవం అసత్యం ఈ కుల ప్రస్తావనలో అసెంబ్లీలో ఉన్న స్పీకర్ గారు ఖండించకపోగా నవ్వుతూ సమర్థించడం ఇంకో విచారకరమైన సంఘటన ఒక కమ్మ కుల వైఎస్ఆర్ సిపి గాని రెడ్డి గారికి గాని సపోర్ట్ చేయకూడదా అసలు అసెంబ్లీలో కుల ప్రస్తావన ఏంటి రాష్ట్రంలో ప్రజలు ఎన్నో సమస్యలతో సతమతమవుతా ఉంటే వాటిని పక్కన పెట్టి రాజ్యాంగబద్దమైన పదవిలో ఉన్న హోంమంత్రి గారు ఇలాంటి అసత్య వ్యాఖ్యలు చేయడం దానిని స్పీకర్ గారు సమర్థించడం చాలా బాధాకరం హోంమంత్రి అనిత గారు అడిగినట్టు ఆ ఎమ్మెల్యే పేరు ప్రస్తావించకపోవడానికి కారణం పబ్లిక్ ఫోరంలో వారిని బద్నాం చేసే ఉద్దేశం లేక లేకపోతే వారి పేరును రివీల్ చేయడం పెద్ద పని కాదు వారి మాటలకు సమాధానం ఇవ్వడానికే ఈ వీడియో ఇకపై ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు కుల రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను కానీ కాదు అతని అసలు పేరు అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి రీసెంట్ గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష చలపతి చౌదరి అని అడితే చౌదరి కాదు అధ్యక్ష రెడ్డే ఈ బాబు కూడా రెడ్డే కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి ఎందుకంటే పర్టికులర్ గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి మన సభ్యులకు కూడా తెలియజేయాలండి తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే రెండు లక్షల దాకా బిల్స్ అయ్యాయంట ఆ బిల్స్ తీసుకుని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్ గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళ్తే ఒక లక్ష తీసుకుని రా సంతకం పెడతానన్నాడంట నిజంగా తమ్మున్నావాడా ఎమ్మెల్యే ఎవడ రాయాలి కదా అధ్యక్ష నిజంగా తమ్మున్నావాడా ఆ ఎవరిది సారీ లాంగ్వేజ్ ఉపయోగించకూడదు వాడికి నిజం అందరికీ నమస్కారం నా పేరు చలపతిరావు గుర్రం నేను చదువుకోవడానికి యూకే వచ్చి ఉద్యోగ రీతి ఇక్కడే స్థిరపడ్డాను నా ఊరు మేడపి నా నియోజకవర్గం ఎర్రగొండపాలెం నియోజకవర్గం నేను కమ్మ కులానికి చెందిన వాడిని ఇదిగో నా ఆధార్ కార్డు మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ నేను కమ్మ కులానికి చెందినవాడినని స్పష్టంగా ఉంది కానీ నా కులాన్ని సాక్ష్యాధారాలతో నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా బాధాకరం నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో గౌరవ హోంమంత్రి గారు వంగరపూడి అనిదా గారు నేను సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు గురించి దేవాలయం లాంటి అసెంబ్లీలో నా చలపతి చౌదరి ఐడిని చూపిస్తూ నేను కమ్మ కులానికి చెందినవాడిని కాదని నేను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారినని ప్రస్తావించడం అవాస్తవం అసత్యం ఈ కుల ప్రస్తావనలో అసెంబ్లీలో ఉన్న స్పీకర్ గారు ఖండించకపోగా నవ్వుతూ సమర్థించడం ఇంకో విచారకరమైన సంఘటన ఒక కమ్మ కులస్థుడు వైఎస్ఆర్ సిపి గాని రెడ్డి గారికి గాని సపోర్ట్ చేయకూడదా అసలు అసెంబ్లీలో కుల ప్రస్తావన తీసుకురావడం ఏంటి రాష్ట్రంలో ప్రజలు ఎన్నో సమస్యలతో అవుతూ ఉంటే వాటిని పక్కన పెట్టి రాజ్యాంగబద్దమైన పదవిలో ఉన్న హోంమంత్రి గారు ఇలాంటి అసత్య వ్యాఖ్యలు చేయడం దానిని స్పీకర్ గారు సమర్థించడం చాలా బాధాకరం హోంమంత్రి అనిత గారు అడిగినట్టు ఆ ఎమ్మెల్యే పేరు ప్రస్తావించకపోవడానికి కారణం పబ్లిక్ ఫోరంలో వారిని బద్నాం చేసే ఉద్దేశం లేక లేకపోతే వారి పేరును రివీల్ చేయడం పెద్ద పని కాదు వారి మాటలకు సమాధానం ఇవ్వడానికే ఈ వీడియో ఇకపై ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు కుల రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను ఐ ఆం ప్రౌడ్ ఆఫ్ వాట్ ఐఆమ్ అండ్ ప్రౌడ్ ఆఫ్ మై లీడర్ జగన్ అన్న అండ్ మై పార్టీ థ్యాంక్ యూ